news 24 తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nagarkurnool జిల్లా pentlavelly మండల కేంద్రంలో గల కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ విషయం గురించి బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ములే భరతచంద్ర మాట్లాడుతూ పిల్లలకు ఏదైనా జరిగితే ఉపేక్షించేది లేదని తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు కరంగి బ్రహ్మయ్య మాట్లాడుతూ కుళ్ళిపోయిన కూరగాయలు, ముక్కిన బియ్యంతో వండిన అన్నం తిని విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారని, ఇంత జరిగినా అధికారులు ఎందుకు స్పందించడం లేదని ఆయన ప్రశ్నించారు.
భారతీయ జనతా పార్టీ ఈ రోజు వాళ్ళ సిగ్గుచేటు చర్యగా అభివర్ణిస్తా ఉన్నది. ఏదైతే కొత్త మండలాల్లో భాగంగా పెంట్ల రాత్రి 35 మంది విద్యార్థులను ఆసుపత్రిలో జాయిన్ చేస్తే మరి collector గారు కొల్లాపూర్కి వచ్చి సుమారు 2 గంటలు దాటిపోతా ఉన్నారు. ఈరోజు 35 మంది పిల్లల యొక్క ఆరోగ్యం ఎట్లా ఉంది, వాళ్ళ తల్లిదండ్రులకు భరోసా నింపాల్సినటువంటి అధికార యంత్రాంగం ఇప్పటికి కూడా రాకుండా ఈరోజు విద్యార్థులను కొల్లాపూర్కి రమ్మనేటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే వీళ్ళు అధికారులా మరి రాక్షసులా అనేది వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని ఈరోజు సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్కడైతే ఈ రోజు pentlavelly KGBVలో ఉన్నటువంటి విద్యార్థులను collector గారు లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి గారు వచ్చి పరామర్శించాలి, వారి ఆరోగ్యానికి మెరుగైనటువంటి వైద్యం అందించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు కారంగి బ్రహ్మయ్య, భారత రాష్ట్ర సమితి nagarkurnool జిల్లా నాయకులు. నేడు గత రాత్రి pentlavelly మండల కేంద్రం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో కలుషిత ఆహారం తిని దాదాపుగా 35 మంది అస్వస్థతకు గురైనరు. ఆ విద్యార్థులను కొల్లాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి హుటాహుటిన తరలించి నాపూచినటువంటి వైద్యం చేసి పిల్లలను సరైన పద్ధతిలో పట్టించుకోకుండా ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ ఇదే పిల్లలను పరామర్శించడానికి వెళితే అక్కడ DO గారు ఉంటే DO గారితో మాట్లాడితే మాదేం లేదు, collector గారే చూసుకుంటారని చెప్తున్నారు. దయచేసి మీకు collector గారు మీకు ఒక్కటే విన్నపం చేస్తున్నాం, మీరు ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను చూసిన తర్వాతనే మీరు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోండి. దీని మీద తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉండే స్టాఫ్ ను మీరు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మేము భారత రాష్ట్ర సమితిని మేము డిమాండ్ చేస్తున్నాము. లేదంటే మీరు రాకుంటే మేము ఇదే విద్యార్థులకి తీసుకుని వెళ్లి ఆ రోడ్డు మీద ధర్నాలు చేసి మిమ్మల్ని ఇక్కడ రప్పించడానికి కూడా మేము సిద్ధమై ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాము.